ఉన్నాయి. కొత్తగా పెళ్ళైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశిలోని వాళ్ళ సంతాన యోగం ఉంటుంది. సప్తమ గురుడు ఇంకా అన్యోన్యత, పెళ్లి కావాల్సిన అవివాహితులు ఎవరైతే ఉన్నారో, అవివాహితులు అంటే సంబంధాలు కుదుర్చుకొని కుదుర్చుకొని పెళ్ళి చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గురుబలంతో మంచి సంబంధం కుదురుతుంది. అమ్మాయి ఉందనుకో అబ్బాయి మంచి స్థాయిలో ఉంటాడు. అబ్బాయి ఉందనుకో అబ్బాయికి అనుకూ అనుకూలమైనటువంటి అమ్మాయి దొరుకుతుంది. అలాగా వాళ్ళకి మంచి అన్యోన్యత ఏర్పడుతుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ దాంపత్య విషయంలో కానీ, వివాహిత సంబంధాల విషయంలో కానీ, ప్రేమల విషయంలో కానీ అనుకూలన నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నది. అనుకూలిస్తే ఆ విషయంలో తిరుగులేదు. ఇక్కడ బాగా.